Welcome to our channel. ఈరోజు నుంచి శశియోగం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈరోజు శశియోగం, ప్రీతియోగం ప్రభావంతో ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి ఆకస్మిక ధనలాభాలు రాబోతున్నాయని, వీటి యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారు అన్నింటిపైన ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడు వృషభ రాశులకు వెళ్ళాడు. ద్వాదశ రాశుల వారిపై భరణి నక్షత్ర ప్రభావం ఉంది. ఇదే సమయంలో ప్రీతియోగం, శశియోగం ఏర్పడతాయి. ఈ యొక్క యోగాల వలన ఈ రాశుల వారికి లాభాలు రాబోతూ ఉన్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూలతలు వస్తాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనం వరకు కూడా ఏ ఏ యోగాలు రాబోతున్నాయి అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు కొద్దిగా పెరుగుతూ ఉంటాయి. మీరు మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తిని కూడా చూపిస్తూ ఉంటారు. ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. ప్రేమ జీవితానికి కూడా కొంత బలహీనత అనేది ఉంటూ ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో పరిస్థితులు మెరుగుపడతాయి. మీకు కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. ఆకస్మిక ఆదాయ మార్గాలు వస్తాయి. కొన్ని కొత్త ప్రణాళికలు తయారు చేసుకుంటారు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. పిల్లల జీవన ఉపాధి సంబంధించి ఆందోళనలన్నీ తొలగిపోతాయి. దేవునిపై విశ్వాసం పెరుగుతుంది. మీకు తప్పకుండా 65% అదృష్టం కలిసి వస్తుంది. శివ చాలీసా పారాయణం చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి వారికి ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. అనారోగ్యం నుంచి ఉపశమనం పొందుతారు. ఆరోగ్యం కూడా బలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉండాలి. వైవాహిక జీవితంలో ఉద్రిక్తత ఉన్నప్పటికీ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ కుటుంబం నుంచి మద్దతు పొందుతారు. మీరు మానసికంగా సంతోషంగా కూడా ఉంటారు. మీరు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు నియంత్రించుకోవాలి. ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. ఆస్తికి సంబంధించి ఏవైనా వివాదం పరిష్కరించుకుంటారు. జీవనోపాధిలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. మిథున రాశి వారికి పనిలో చాలా బిజీగా ఉంటుంది. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. కానీ వైవాహిక జీవితంలో ఉద్రిక్తత అయితే ఉంటుంది. మరోవైపు మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులు శ్రద్ధగా పనిచేయడం ద్వారా కార్యాలయ పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. మీరు మీ పూజల పట్ల ఆసక్తి చూపుతారు. ఈరోజు మీకు లాభం పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. వ్యాపారంలో లాభదాయకమైన పని ఉంటుంది. మీ ప్రణాళికలు పురోగమిస్తారు. పనిలో పురోగతి సాధించే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న డబ్బు అదుపు చేస్తారు. ఖర్చులు కూడా కొంచెం తగ్గితే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి చాలా మంచిగా ఉంటుంది. మీరు ఒక అందమైన యాత్రకు వెళ్తారు. అదృష్టం మీ వైపు ఉంటుంది. మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. వైవాహిక జీవితంలో ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. ఖర్చులు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎక్కడికైనా దూర ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. ఎవరితోనూ అనవసరంగా గొడవ పడకండి. మీ వ్యాపార పర్యటనకు విజయవంతంగా వస్తారు. వ్యాపారాలు కూడా బాగుంటాయి. మీ బాధ్యతలు పెరుగుతాయి. మీరు అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో కూడా ఎంతో విభేదాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి.
74% అదృష్టం వరిస్తుంది. గోమాతకు పచ్చిమడ్డిని తినిపించండి. సింహరాశి వారికి కూడా కొంత బలహీనంగా ఉంటుంది. కుటుంబంలో కొంత ఉద్రిక్తత ఉంటుంది. మానసికంగా కూడా కొంత బలహీనంగా ఉంటారు. కాబట్టి మీ మనసులో సంతోషంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. కుటుంబంలో మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులతో సమయం గడపాలి. వారితో సమయం గడపడం వల్ల మీరు సంతోషంగా ఉంటారు. పనిలో పరిస్థితి బాగానే ఉంటుంది. మీరు మీ పనిపై దృష్టి పెట్టలేరు. పెండింగ్లో ఉన్న కొన్ని పనులు పూర్తి చేయటం వల్ల ఆర్థిక లాభం పొందుతారు. చెడు సాహసానికి దూరంగా ఉండండి. మీరు అవసరమైన ఖర్చులు దూరంగా ఉండాలి. మీరు ఎవరి దగ్గరైనా సరే అప్పు తీసుకోవాల్సి రావచ్చు. వ్యాపారంలో నష్టం ఆర్థిక ఇబ్బందులు దారితీస్తుంది. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. ఆరోగ్య సంబంధించి ఆందోళన తొలగిపోతాయి. 77% అదృష్టం కలిసి వస్తుంది. చేపలకు పిండి పదార్థాలు తినిపించండి. కన్యరాశి వారికి చాలా మంచి రోజుగా ఉంటుంది. మీరు మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని పొందుతారు. మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు పొందుతారు. కన్యరాశి వారికి మీ పని ప్రాంతంలో కూడా మెరుగ్గా రాణిస్తారు. కుటుంబ జీవితంలో కూడా ఎంతో ఆనందంగా ఉండబోతూ ఉన్నారు. మీ ఇంటికి అతిథి లేదా స్నేహితుని యొక్క రాకతో మీ ఇంటి వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో సాన్నిహిత్యము పెరుగుతుంది. మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. మీ పనులన్నీ సకాలంలో పూర్తి చేసేస్తారు. మీరు విలాసాల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. భూమి, భవనాలకు సంబంధించి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారులకు కొత్త పథకాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి ఎంతో సంతృప్తిగా ఉంటుంది. ఖర్చులు, లావాదేవీల విషయంలో నియంత్రించి ఉండాలి. 90% అదృష్టం వరిస్తుంది. మీరు ఉదయం రాగి పాత్రలో సూర్యునికి నీరు సమర్పిస్తే మంచిది. తులారాశి వారికి కుటుంబ జీవితంలో సంతోషం గడుపుతారు. ఉద్యోగులు కార్యాలయంలో పురోగతి సాధిస్తారు. అయితే మీ ప్రసంగంపై నియంత్రణ ఉంచుకోవాలి. లేకుంటే మీ పరిస్థితి నియంత్రణ లేకుండా పోతుంది. మరోవైపు స్నేహితులు ఎక్కువ సమయం ఆనందంగా గడుపుతారు. ప్రేమ జీవితంలో ఎంతో బలహీనంగా ఉంటుంది. అవివాహితులకు ఈరోజు వివాహ ప్రతిపాదన వస్తుంది. మీరు శారీరక నొప్పిని అనుభవించవచ్చు. మీరు వ్యాపారం బాగా జరుగుతుంది. ఆర్థిక బాధ్యతలు అపరిమితంగా ఉంటాయి. పిల్లల చర్యల వల్ల సంతృప్తి ఉంటుంది. స్నేహితులతో విభేదాలు వస్తాయి. మీరు సామాజికంగా గౌరవం తగ్గుతుంది. 69% అదృష్టం వరిస్తుంది. రాగి పాత్రలో శివునికి నీరు సమర్పించండి. వృశ్చిక రాశి వారికి ప్రేమ జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటుంది. మీ ప్రియమైన వ్యక్తి మీకు ఏదైనా మంచి విషయం చెప్పొచ్చు. సోదరులు సోదరిమణులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మీ కుటుంబంలో ఒక పార్టీ నిర్వహించవచ్చు. మీ ప్రవర్తనపై కొంత శ్రద్ధ వహించాలి. వృశ్చిక రాశి వారికి మీ యొక్క వైవాహిక జీవితంలో మెరుగుదల ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో తాము చేసే ప్రయత్నాల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు వాహనాన్ని జాగ్రత్తగా నడపడం మంచిది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వ్యాపార లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రత్యర్థులపై విజయం సాధించడంతో పాటు మీకు కావాల్సిన బకాయిలు తిరిగి పొందుతారు. వృశ్చిక రాశి వారికి 81% అదృష్టం వరిస్తుంది. వీలున్నప్పుడల్లా కూడా హనుమాన్ చాలీసాను చదవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. తర్వాత రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు ఎంతో అద్భుతమైన రోజులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారి కుటుంబ జీవితంతో ఎంతో సంతోషంగా ఉంటారు. ధనుసు రాశి వారికి కుటుంబ సభ్యుల పట్ల కూడా ప్రేమ అనేది పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ధనుసు రాశి వారికి మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా వారి యొక్క మద్దతు మీకు లభిస్తుంది. మీ ఖర్చులు కూడా కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వారికి చాలా ఆనందంగా గడిపే రోజులు రాబోతూ ఉన్నాయి.
ఈ రాశి వారికి మనసులో ఆనందంగా ఉంటుంది. కృషితో కార్యాలయంలో అనేక కొత్త పనులు కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారు ఎన్నో ప్రశంసలు పొందబోతూ ఉన్నారు. వైవాహిక జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. మీరు విచారణమైన వార్తలు వినవచ్చు. మరోవైపు మీరు కుటుంబ జీవితంలో కూడా కలహాల వాతావరణం ఉంటుంది. రాశి వారికి 74% అదృష్టం వరిస్తుంది. శ్రీ మహావిష్ణువుకి శనగపిండి లడ్డూలను సమర్పిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మకర రాశి వారికి కూడా ఏదైనా యాత్రకు వెళ్ళడానికి మంచిగా ఉంటుంది. మీ ఖర్చులు పెరిగినా ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఆనందంగా ఉంటారు. మీరు ఆస్తి నుంచి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగులు ఆఫీసులో సానుకూల ఫలితాలు పొందుతారు. ప్రేమ జీవితంలో ప్రియమైన వ్యక్తి నుంచి పూర్తి మద్దతు లభిస్తారు. మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. వ్యాపారాలు కూడా బాగా జరుగుతాయి. వివిధ వనరుల నుంచి కూడా ఆర్థిక వనరులు అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో సైద్ధాంతిక విభేదాలు ఉండవచ్చు. 82% అదృష్టం వస్తుంది. సూర్యనారాయణకి అర్ఘ్యం ఇవ్వండి. కుంభరాశి వారికి అద్భుతమైన విజయాలు పొందుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆదాయపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. మీరు విలాసాలకు డబ్బులు ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. మరోవైపు మీ కుటుంబ జీవితంలో కొంత ఉద్రిక్తత ఉంటుంది. మీ మాటల్లో మాధుర్యము పెరుగుతుంది. ఆధ్యాత్మికత, విజ్ఞానం పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుంభరాశి వారికి ఉద్యోగ, రాజకీయ రంగాల్లో శుభం కలిగే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. 88% అదృష్టం వరించబోతోంది. శ్రీకృష్ణునికి వెన్న, చక్కెరతో నైవేద్యం సమర్పించాలి. మీనరాశి వారికి చాలా గొప్ప రోజులు రాబోతూ ఉన్నాయి. మానసికంగా బలంగా మారుతారు. జీవిత భాగస్వామికి ఆప్యాయత, ప్రేమను ఇస్తారు. వైవాహిక జీవితం సుఫలితాలు ఇస్తుంది. ప్రేమ జీవితంలో కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగులు కార్యాలయంలో పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. కష్టపడి పనిచేస్తారు. ఆదాయపరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితికి సంబంధించి శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామితో ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. వ్యాపార పర్యటనకు విజయవంతమవుతారు. 71% అదృష్టం వరిస్తుంది. అవసరం ఉన్న వారికి అన్నం, బియ్యం దానం చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.